వరద సృష్టించిన బీభత్సానికి పాలేరు బ్రిడ్జి ధ్వంసమైంది. నిన్న చూస్తే పాలేరు ఉధృత రూపం దాల్చి ఆ బ్రిడ్జి మీద ప్రవహిస్తున్న దృశ్యం. అలాగే ఈ రోజైతే పూర్తిగా మనం బ్రిడ్జిని చూడొచ్చు. ఆ బ్రిడ్జి ధ్వంసమై కనిపిస్తుంది. ఈ బ్రిడ్జే ఆధారం. పూర్తిగా జగ్గయ్యపేట నుండి అగ్రహారం, ముక్త్యాల, పులిచింతల, దొండపాడు ఇటు పక్క ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీలు కానీ కెమికల్ ఫ్యాక్టరీస్ కానీ రవాణాకి పూర్తిగా ఇదొక్కటే మార్గం. ఇక్కడ నుండే పూర్తిగా అటువైపు వెళ్లాల్సిన పరిస్థితి. కొన్ని వందల మంది ఎంప్లాయీస్ అటు వెళ్ళలేని పరిస్థితిలో పూర్తిగా రవాణా వ్యవస్థ స్తంభించింది. అటు పక్క నుండి వైద్యం కోసం వచ్చే వాళ్ళ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు కూడా పూర్తిగా ఆగిపోయారు. ఇక్కడ మనం చూస్తే పూర్తిగా ఉధృత రూపం దాల్చి ప్రవహిస్తున్నటువంటి పాలేరును చూడొచ్చు. ఏ విధంగా ప్రవహిస్తుందో, పూర్తిగా రవాణా వ్యవస్థ ఏ విధంగా ఆగిపోయిందో. నిన్నంతా కూడా పాలేరు ఇదే విధంగా ఉధృతంగా ప్రవహించడంతో అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి ఏదైతే ఉందో బ్రిడ్జి పూర్తిగా చాలా వరకు ధ్వంసమైందనే మనం చెప్పుకోవాలి. యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇది పూర్తిగా రవాణాకి సంబంధించింది. చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ వరద బీభత్సం ప్రకృతి విపత్తుగా మనం చెప్పుకోవచ్చు. దీనిని మనం ఎవ్వరూ కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ప్రకృతి తలుచుకుంటే మానవుడే కాదు, ఎలాంటి శక్తి అయినా సరే ఆ బీభత్సానికి తల వంచాల్సిందే. అందుకే ప్రకృతికి ఎదురు వెళ్తే జరిగే ఘోరాలు, నష్టాలు ఏ విధంగా ఉంటాయనడానికి ఉదాహరణగా మనం ఇలాంటి విపత్తుల గురించి చెప్పుకోవచ్చు. అదే. హ్మ్. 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 ఏంటి? ఆ! హ్మ్. హ్మ్. అదే.
నువ్వు కొట్టే చూడు.
अच्छा से कहते हैं।
అన్న కొద్దిగా ఒకసారి.
ముందుకు రా మాకు, కింద ఏం లేదు బేసు, అది కింది పడిద్ది.
ఏ రెండు మూడు మా డెవలప్మెంట్ చూస్తుంటే వరుస వస్తున్నాయి. నేను చూసే సెల్లు
యువతలే ఉన్నవారా? యువతలే ఉన్నవా?